Hi NEET students and parents. మరి గవర్నమెంట్ వాళ్ళు అయితే 10,500 మెడికల్ సీట్స్ పెరిగినాయి అని ఒక కథనం అయితే రావటం జరిగింది. కొత్త మెడికల్ కాలేజీలు కానీ కొత్త మెడికల్ సీట్లు అయితే పెరిగినాయి అని ఒక కథనం అయితే. మరి మరి ఆల్రెడీ ఉన్న మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పెరిగిన మెడికల్ సీట్లు ఎన్ని అనేది ఒకసారి చూద్దాం. మీరు మెడికల్ సీట్లు ఒకసారి ఒక 1 by 1 ఇక్కడ వీళ్ళు లిస్ట్ ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ దీనికి సంబంధించి ఏసీఆర్ మెడికల్ కాలేజీలు మరి ఏం పెరగలేదమ్మా. మరి 20 25 మరి ఏం పెరగలేదు. ఆంధ్ర అల్లూరి సీతారామరాజులో కూడా ఏం పెరగలేదు, ఇక్కడ పెరగలేదు. మరి Apollo institute of medical sciences ఇక్కడ పెరగకుండా పెరగలేదు. ఇక్కడ చూసినట్టయితే PCS ఇక్కడ కూడా పెరగలేదు, ఇక్కడ కూడా పెరగలేదు, ఇక్కడ పెరగలేదు, ఇక్కడ పెరగలేదు, ఇక్కడ పెరగలేదు. మరి పెరిగిన మెడికల్ కాలేజెస్ చూసినట్టయితే డేటా మరి 150, 200, 200 ఇక్కడ కూడా మరి పెరిగిన దాఖలాలు అయితే కనపడతలేదు. ఇక్కడ చూసినట్టయితే మీరు మరి పాడేరు ఇక్కడ కూడా ఏమి పెరగలేదు. పాడేరు 150, మరి ఆంధ్రప్రదేశ్ విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీ 150. కానీ ఇక్కడైతే మనకి డేటా క్లియర్గా కనబడతామా, నిమ్రా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో 150ని 200 చేశారు. మరి ఇప్పుడు ఆల్రెడీ పెంచారో లేదా, మరి వీటికి మరి కౌన్సిలింగ్ కండక్ట్ చేశారో I'm not sure. మరి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో మరి ఇక్కడ ఒక 50 పెంచారు, ఇక్కడ ఒక 50 పెంచారు. ప్రతి కాలేజీలో నిమ్రాను ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ మెడికల్ సీట్లు మాత్రం పెరిగింది ఇక్కడే. ఇక అన్నా గౌరీ విషయానికి వస్తే వీళ్ళు 0 నుంచి 150 వచ్చారు. ఎన్నో మరి సిమ్స్ పద్మావతి మెడికల్ కాలేజ్ 175, 175 ఇక్కడ కూడా పెరిగినాయి. ఈఎస్ఐ మెడికల్ కాలేజీ బేతాల్ ఇది పెరిగినట్టుంది, ఇది మనకు అనవసరం. మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. మరి తెలంగాణలో కూడా చూద్దాం ఒకసారి. ఇది తెలంగాణకు సంబంధించి All India Institute of Medical Sciences 100 ఉండి, బీబీ నగర్ అపోలో రీసెర్చ్ 150 ఇక్కడ మాత్రం పెరిగినాయి. సిఎంఆర్లో 250 పెరిగినాయి అమ్మ. మరి చూశారు, మరి సిఎంఆర్లో పెరిగినాయి. తెలంగాణ అరే ఆంధ్రప్రదేశ్ ఏపీటీఎస్లో పెరిగిన మెడికల్ సీట్లు ఈ కాలేజెస్లోనే. మరి 150 నుంచి 250 అయినాయి సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో 150 నుంచి 200. Patnam Mahender Reddy institute of medical సైన్సెస్లో మరి 150 నుంచి 200 రావటం అయితే జరిగింది. మరి ఇది మెడికల్ కాలేజీకి సంబంధించి తెలంగాణ. ఇంకెక్కడ ఎంప్లాయీస్ ఈఎస్ఐ మరి ఇది తర్వాత ఇక్కడ ఏం పెరగలేదు. ఇంకా గవర్నమెంట్ మెడికల్ పట్నంలో కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలో 50 50 ఉన్నాయి. ఇక్కడ కూడా సీఎం. ఇక్కడ మాత్రం Mahavir Institute of Medical Sciences Vikarabad ఇక్కడ పెరిగినాయి. మరి 150ని 200 చేశారమ్మ. Mahavir institute of medical sciences 150ని 200 దాకా చేయటం అయితే జరిగింది. ఇక్కడ మహావీర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో 150. తర్వాత నీలిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో, నీలిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఇక్కడ 150 200 అయినాయి. ఇంతకుముందు 150 200 అయినాయి. నోవా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో 150 250 అయినాయి. మరి ఇది నోవాలో కూడా పెరగటం జరిగింది. తర్వాత Surabhi institute of medical sciences మరి తెలంగాణలో భారీగా పెరిగినాయి, 150 నుంచి 200 అయిపోయినాయి సురభిలో.
మరి ఇక్కడ చూడండి, approved government medical college Kodangal approved for new establishment 2024. అమ్మ కొడంగల్లో మరి కొత్త మెడికల్ కాలేజీ వచ్చేస్తుంది. ఇది approval for new establishment during 2025. కొడంగల్లో new medical college, ఇది కొత్తగా 50 సీట్లు అయినాయి. దీనికి ఇది కొత్తగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అయితే వచ్చేస్తుంది. అటానమస్, ఇది మన తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది స్టూడెంట్స్. మరి ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ఇవ్వాలన్నా కానీ మీరు నేనేం చెప్పినా మీరు వినాలంటే మరి సబ్స్క్రైబర్కి మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు వచ్చే అవకాశం ఉంది. ఇవి స్టూడెంట్స్, మరి ఇది దీనికి సంబంధించిన ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయటం అయితే జరిగింది. ఒకటి ఆంధ్రప్రదేశ్లో పెరిగిన మెడికల్ కాలేజీ నిమ్రా కానీ వాటిల్లో పెరిగినాయి. తెలంగాణలో కొడంగల్లో కొత్త మెడికల్ కాలేజ్ అయితే వస్తుంది. ఇది స్టూడెంట్స్, ఇది పబ్లిక్ నోటీస్ ఇచ్చారు. ఇది MBBS seat matrix as on 17/10/2021. ఇది స్టూడెంట్స్, మరి All India Medical Council requested. మరి ఆల్ the best student ప్రతి ఒక్కరు. మరి ఈ సీట్స్కి మరి ఇంకా కౌన్సిలింగ్ ఇంకేమైనా మరి కాలేజీ వాళ్ళు స్పెషల్ స్ట్రే వేకెన్సీ ఏమైనా పెడతారో చూద్దాం. All the best, thank you, bye.